ములుగు జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొని క్రీడలలో గెలుపొందిన ప్రతిభ కనపరిచిన ప్రతి ఒక్క దివ్యాంగుని సన్మాన పత్రాలతో సత్కరించారు. అంగలోపంతో మానసికంగా కృంగిపోవద్దని, దివ్యాంగులకు అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. MP Balaram Naik, collector Diwakar TS, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆటలు పాటలు ఒక సందడిగా, మాకు ఈ అవయవం లేదు, మా శరీరంలో ఇది లోపం ఉన్నది అనేటువంటి భావం ఉండొద్దని మరి అన్ని రంగాలలో వాళ్ళు రాణించగలుగుతారు. ఒక కన్ను పోతే ఒక చూపు మాత్రమే కోల్పోతారు, కానీ మిగతా శరీరం యాక్టివ్ ఉంటుంది. కాబట్టి ఏ విభాగాలైతే మన శరీరంలో పనిచేస్తే వాటిని మనం ఉనికిలో ఉంచి యాక్టివ్గా పనిచేయించాలని మరి ఆ రకంగా మన శాఖ నుంచి గుర్తించి ఆటలు పాటలు డ్యాన్స్లు చాలా అద్భుతంగా రవీంద్ర భారతిలో కూడా ఉత్సవాలను మనం నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి మా దివ్యాంగ సోదరి సోదరుమణులకు కూడా ఇప్పుడు అమ్మ కూడా మేము ఐడెంటిఫై చేసి టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు మనం కూడా ప్రత్యేకంగా అలింకోం వారి ద్వారా దాదాపుగా 63 లక్షల సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా మనం మన జిల్లాకు మనం స్పెషల్ గా తెస్తున్నాం. సేమ్ టైంలో మనకు 27 మందికి 13,50,000 రూపాయలు మరి మీరు ఏదైనా చిన్నపాటి ఉపాధి పొందడం కోసం కూడా పెట్టడం జరిగింది. అట్లనే బ్యాంక్ లింకేజ్ ద్వారా కూడా మరి 80% లోపు సబ్సిడీ కూడా ఇచ్చి మీరు యాక్టివ్గా ఈ సమాజంలో పాల్గొని మీ సొంత కార్యక్రమాలను కూడా అద్భుతంగా నిర్వహించుకునేందుకు తప్పకుండా సహకరిస్తామని, ఈ ఆటలలో పాల్గొని ఇంత పెద్ద ఎత్తున స్టేట్ లో కూడా మరి మంచి విజేతగా వచ్చిన అబ్బాయి పేరు శ్రీకాంత్ గారికి, మరి మిగతా జిల్లా స్థాయిలో ఆడినటువంటి సోదరి సోదరిమణులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.